నంద్యాలలో స్థల వివాదాలు రోజురోజుకి పెరుగుతున్నాయి. నంద్యాల జిల్లా అయినప్పటి నుండి భూములకు రెక్కలు రావడంతో కబ్జాదారుల కన్ను ఆ స్థలాలపై పడుతున్నాయి. దీంతో తమ స్థలాలను కాపాడుకునేందుకు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఒకరిపై ఒకరు కబ్జా ఆరోపణలు చేసుకుంటున్న క్రమంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మున్సిపల్ సర్వేయర్లు రంగంలోకి దిగి కొలతలు చేపట్టారు. తమకు సీఎం, డిప్యూటీ సీఎం న్యాయం చేయాలని ఇరు వర్గాలు కోరుతున్నారు. పెరిగిన భూముల ధరలే ఈ గొడవలకు కారణమని స్థానికులు చర్చించుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు seven nought six A nine కొలతలకు వచ్చిన మీకు అందరికీ నా అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మేము అంటే నశ్యం ఇబ్రాహీం సాహెబ్ కొడుకులమైన మేము ఎవరి ఆస్తి కబ్జా చేయలేదు. ఇది మా తల్లి మా తండ్రులు ఎవరు నశ్యం ఇబ్రాహీం సాహెబు, దస్తగిరి సాహెబు, వాళ్ళకి ఇద్దరు చెల్లెళ్ళు, ఒకరు సారంబి, ఒకరు జైనబ్బి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సారంబి తన కూతురు కరీంబీకు ఆషాబీకు తలా ఒక ఎకరా రాసి ఒక ఎకరా రాసిచ్చింది. ఎట్లా? ఫిఫ్టీ సెంట్స్ కరీంబీకు, ఫిఫ్టీన్ ఫిఫ్టీ సెంట్స్ ఆషాబీకు. ఆమె క్లియర్గా డాక్యుమెంట్లో హద్దులు చూపించింది. ఏమని? నాకు ఉత్తరాన మా అన్న దస్తగిరి సాహెబ్ ఉన్నాడు, పక్కన తూర్పుకు మా చెల్లెలు జైనబ్బి ఉంది అని ఆమె రెండు డాక్యుమెంట్ రాసిచ్చింది. అది ఫోర్ ఎకర్స్. వీళ్ళు ఎవరు? సారా సారంబి మనుమలు అంటే ఆషాబీ కరీంబి కొడుకులు, లేదు మాకు రెండు ఎకరాలు ఉన్నాయి అన్నట్టుగా వీళ్ళు సెవెన్ హండ్రెడ్ ఏబీ మాదే, seven hundred seven nought six A nine మంది అని వీళ్ళు క్లెయిమ్ చేసినారు.
సుప్రీంకోర్టు అయితే ఎవరి టైటిల్ రిజెక్ట్ చే ఎవరి టైటిల్ డిసైడ్ చేయలేదు. యాక్చువల్గా అయితే రిజెక్ట్ ఆఫ్ ప్లేట్ అని చెప్పేసి చెప్పింది. అదే విధంగా వాళ్ళది కూడా డిస్మిస్ సూట్ సూట్ డిస్మిస్ అయింది. ఇద్దరిది పోయింది కాబట్టి ఎవరు యాజ్ it is పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఎవరేం పోయినా కానీ మళ్ళీ ఎవరైనా ఎవరైనా అగ్రపాటి ఎవరు ఉంటే కోర్టుకు పోవాల్సిందే కానీ ఈడ ఈయన తీసి వాళ్ళకి ఏమని కానీ వాళ్ళ తీసి వీళ్ళకి ఏమని కానీ ఏ కోర్టు చెప్పలేదండి.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఒకరి స్థలాల్లో ఒకరు ఉన్నారు, అది తేల్చడానికి ఈ రోజు కొలతలు ఇస్తున్నారు.
వాళ్ళు ఇంకొక విషయం చెప్తున్నా, వాళ్ళు ఏమంటున్నారు అంటే సారామ్య మా కూతురుకి ఇచ్చిన భూమి అని అంటున్నారు. సరే, సారామ్య మా కూతురుకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రాసిచ్చింది. ఆ యొక్క డాక్యుమెంట్లో ఉండే ఏ హద్దులు ఉంటాయో ఆ హద్దుల ప్రకారము వాళ్ళు మెజర్మెంట్ చేసుకుని తీసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. సుప్రీంకోర్టు అయితే ఎవరి టైటిల్ రిజెక్ట్.